అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. బావగారు కూడా వచ్చుంటే బాగుండేది అక్కయ్య అంటూ సులోచన చేతిలోంచి బ్రీఫ్ కేస్ అందుకున్నాడు సురేష్. వద్దామనే అనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో కాలిఫోర్నియాలో వాళ్ళ ఎండీ అర్జెంట్ పనుందంటూ ఆగిపోమ్మన్నారు. వర్క్ అంటే వర్షిప్ కదా మీ బావగారికి. సురేష్ వెంట ఎయిర్పోర్ట్లోంచి బయటికి నడిచింది సులోచన. డిక్కీలో లగేజ్ సర్ది కారు స్టార్ట్ చేశాడు సురేష్. అక్కయ్య, పిల్లలిద్దరికీ పరీక్షలని రాశావ్? వినయ్, సుమ బాగా ప్రిపేర్ అవుతున్నారు కదూ? అన్నాడు సురేష్. అమెరికా చదువులు నీకు తెలియందేముంది సురేష్, ఎంత శ్రమిస్తే అంత ఫలితం అంది సులోచన. సిగ్నల్ పడడంతో కారు క్రాస్ రోడ్స్ వద్ద ఆగిపోయింది. మనమిప్పుడు వెళ్తున్నది అమ్మ దగ్గరికే కదా సురేష్ అంది సులోచన. ఊహూ, ఇప్పుడైతే మన ఫ్లాట్కి. నువ్వీ పూట కాస్త రెస్ట్ తీసుకో అక్కయ్యా, నాకు కూడా ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది. కుసుమకి అనుకోకుండా హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ వర్క్ వచ్చి పడింది పూట. నీకు తెలీదేమో, ఈ మధ్య మా రాష్ట్ర మంత్రులు సర్ప్రైజ్ చెక్స్ అంటూ ఉద్యోగులందర్నీ భలే హడలు కొట్టిస్తున్నారులే. పోర్టికోలోకి దూసుకువచ్చిన మారుతి ఆగి ఆగడంతో కారు వద్దకు పరుగున వచ్చి కుసుమ బాగున్నారా వదినా అంది చిరునవ్వుతో. ఆ బాగానే ఉన్నాను ఒకింత ముభావంగా బదులిస్తూ లిఫ్ట్ దగ్గరికి నడిచింది సులోచన. అపార్ట్మెంట్స్ వాచ్మన్ లగేజ్ తెచ్చి లిఫ్ట్లో పెట్టాడు. కుసుమా, అక్కయ్యకి కాఫీ ఇవ్వు. నేనింతలో స్నానం చేసి వస్తాను అంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు సురేష్. తన సూట్ కేసు, బ్యాగు ఉంచిన గదిని పరికించి చూసింది సులోచన. సురేష్ 3 బెడ్ రూమ్ ఫ్లాట్ కొనుక్కొని అందులోకి షిఫ్ట్ అయ్యాక ఇండియా రావడం సులోచనకి ఇదే మొదటిసారి. బ్యాగ్ పెడదామని క్యాబినెట్ తలుపు తెరిచింది సులోచన. పై అరలో లామినేట్ చేసిన అమ్మానాన్నల ఫోటో కనపడింది. కింది అరల్లో అమ్మ చీరలు కాబోలు అన్నీ నీట్గా సర్దబడి ఉన్నాయి. ఒక పక్క చక్కగా ఇస్త్రీ చేసిన దిండు గలీవీలు, బెడ్ షీట్లు, తువ్వాళ్ళు. అబ్బా ఎంత నీట్గా అరేంజ్ చేసుకుంది అమ్మ తన బట్టల్ని అనుకుంటూ తన బ్రీఫ్ కేసులోంచి బట్టల్ని బయటికి తీసి ఖాళీగా ఉన్న క్యాబినెట్ అరలో ఉంచి ఫ్రెషప్ అయ్యేందుకు అటాచ్డ్ బాత్రూమ్ కేసి నడిచింది సులోచన. వదినా కాఫీ అంటూ కాఫీ గ్లాస్ అందించింది కుసుమ. అన్నట్లు కుసుమ, పిల్లలేరి కనిపించరే? ఇంత ప్రొద్దుటే స్కూలుకెళ్ళిపోయారా? ఏంటొదినా స్కూళ్ళంటున్నారు, ఇద్దరూ కాలేజీకొస్తే? సారీ మర్చిపోయాను అపాలజెటిక్గా నవ్వింది సులోచన. రతి ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉంది. ప్రొద్దుటే 7:30కి దానికి మార్నింగ్ క్లాసెస్ మొదలవుతాయి. Rahul medicine first year. కాలేజీకి ఇల్లు దూరం అంటూ వాడిప్పుడు హాస్టల్లో ఉంటున్నాడు. అప్పటికే తయారై వచ్చిన కుసుమ హాస్పిటల్కి వెళ్ళే తొందరలో ఉన్నట్లు గ్రహించింది సులోచన. కుసుమా, నీకు హాస్పిటల్కి టైం అయినట్లుంది కదా? అవునొదినా, ఈరోజు నాకు ఓటీ ఉంది. టిఫిన్ టేబుల్ మీద రెడీ చేశాను. వంట కూడా పూర్తయింది. రైస్ కుక్కర్లో మీకు మాత్రం రైస్ పెట్టాను. భోంచేయాలనుకున్నప్పుడు వేడివేడిగా వడ్డించుకోండి సరేనా?
హ్యాండ్ బ్యాగ్ అందుకుంటూ. సురేష్, మీకు ఆఫీస్ కారొస్తుందిగా? నేను ఈ కారు తీసుకెళ్తాను. వదినా బాయ్. యాప్రాన్ భుజాన వేసుకుని స్టెప్ చేత పట్టుకుని కారుకేసి నడిచింది కుసుమ. డైనింగ్ టేబుల్ దగ్గర హడావిడిగా ఇడ్లీలు ఆరగిస్తూ కూర్చున్న సురేష్ తన వంక తదేకంగా చూస్తున్న అక్కని చూసి ఒకింత అవాక్కయ్యాడు. ఏంటక్కయ్యా అలా చూస్తున్నావ్? అన్నాడు సురేష్ మంచినీళ్ళ గ్లాస్ అందుకుంటూ. మీరింత స్థిమితంగా ఏమీ జరగనట్లు ఎలా ఉండగలుగుతున్నారా అంది సులోచన కంఠంలో కోపాన్ని పలికిస్తూ. అసలు విషయానికి అక్క అప్పుడే వచ్చేస్తోందని గ్రహించాడు సురేష్. చెప్పాను కదా అక్కయ్యా! ఆఫీసులో నాకీ పూట అర్జెంట్ మీటింగుంది. సర్దుకోవాల్సిన రిపోర్ట్సు, పేపర్సు చాలా ఉన్నాయి. నీతో తీరిగ్గా మాట్లాడే టైం లేదు నాకు. సాయంత్రం ఆఫీసు నుండి తిరిగొచ్చాక సంజాయిషీలు సమర్పించుకుంటాను. అవి కన్విన్సింగ్గా లేకపోతే నన్ను చార్జ్ షీట్ చేద్దువు కానీలే టేబుల్ వద్ద నుంచి లేచిపోయాడు సురేష్. అదొక్కటే తక్కువైంది. మాటలెందుకు కానీ సురేష్, సాయంత్రం నన్ను తీసుకెళ్ళి అమ్మ ఉన్న ఓల్డేజ్ హోంలో దింపు. నేనిక్కడుండే నాలుగు రోజులైనా అమ్మతో గడిపిన తృప్తి మిగులుతుంది నాకు. అలా కుదరని పక్షంలో అమ్మనే ఏదో హోటల్ కి తీసుకెళ్ళి నేనిక్కడ ఉన్నన్ని రోజులూ నాతో ఉంచుకుంటాను. ఓకే ఓకే అక్కయ్యా! నువ్వెలా అంటే అలా చేద్దాం. Your will and pressure. ఇంతలో ఆఫీస్ కారు రావడంతో బ్రీఫ్ కేస్ పట్టుకుని బయటికి నడిచాడు సురేష్. కాఫీ సిప్ చేస్తూ ముందు గదిలోకి వచ్చింది సులోచన. కార్నర్ పీస్ మీద ఓ టెలిఫోను, దాని పక్కనే టెలిఫోన్ ఇండెక్సు కంటపడడంతో ఆ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని ఇండెక్స్ లోని పేజీలు అటూ ఇటూ తిప్పసాగింది సులోచన. ఎర్ర సిరాతో అండర్ లైన్ చేసిన రాధానంద ఆశ్రమం అన్న పేరు చదివి, ఓహో! అమ్మ ఉంటున్న వృద్ధాశ్రమం ఇదే కాబోలు. రింగ్ చేసి అమ్మని పలకరిస్తే? అనుకుని ఒక్క క్షణం వృద్ధాశ్రమం నెంబరు వంక చూస్తూ సాయంత్రం ఎటూ అటే వెళ్తున్నాంగా అనుకుని ఫోన్ చేసే ప్రయత్నాన్ని విరమించుకుని లోనికి వెళ్ళిపోయింది సులోచన. బాంబే హైవే మీద వేగంగా దూసుకుపోతోంది కారు. ఏదో పనుందంటూ ఇంటి పట్టునే ఉండిపోయింది కుసుమ. అక్కా తమ్ముళ్ళిద్దరే బయలుదేరారు ఆశ్రమానికి. కొంతసేపు మౌనం నివాసం చేసింది కార్లో. సురేష్! నిజం చెప్పు. నీకు అమ్మ ఒక్కతే అంత బరువైపోయిందా? పోనీ అలా అనుకున్నవాడివి నాకో ఈ మెయిలో, ఫోనో చేస్తే వచ్చి అమ్మను నాతో అమెరికా తీసుకెళ్ళే ఏర్పాట్లు చేసుకునేదాన్నిగా. అలా దిక్కులేని దానిలా ఎక్కడో ఆశ్రమంలో చేర్చడానికి నీకు మనసెలా వచ్చిందిరా? సులోచన గొంతు గద్గదికం అవడం గమనించాడు సురేష్. అక్కయ్యా! అను. ఇంకా ఎన్నెన్ని మాటలనాలో అన్నీ అను. ఇలాంటి మాటలు విని విని బండబారిపోయాను నేను. నువ్వే కాదు ఎందరో ఎన్ని మార్లో నన్ను నిందించారు, నిలదీశారు, ప్రశ్నించారు. బాబాయ్ అయితే ఒక మెట్టు పైకెళ్ళి తిట్టిన తిట్టు తిట్టకుండా దూషించాడు. ఈ ప్రశ్నలకి, ఆరోపణలకి నా వద్ద జవాబు లేదు. ఎందుకంటే నాకే తెలీదు కాబట్టి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అమ్మ తీసుకున్న ఆ నిర్ణయానికి అసలు కారణం నాకింతవరకూ తెలీదు. బాధగా అన్నాడు సురేష్. విస్మయంగా చూసింది తమ్ముడికేసి సులోచన. పోనీ అమ్మని నువ్వు వెళ్ళొద్దని చెప్పకపోయావా?
ఆవిడ్ని ఆపలేకపోయావా? అక్కయ్యా! అమ్మ తన నిర్ణయం, వెళ్ళడం ఖరారు చేసుకున్నాకే నాతో ఆ విషయం చెప్పింది. హడావిడి పడి నీకా విషయం ఫోన్ ద్వారా కానీ, మెయిల్ చేసి కానీ చెప్పొద్దంది అమ్మ. అలా అని నా దగ్గర ప్రామిస్ తీసుకుంది. అమ్మ నిర్ణయమేమో కానీ నేను మాత్రం మీ అందరి ముందు దోషిలా నిలబడిపోయాను. ఇక కుసుమ సరే సరి. అందునా కోడలు కదా! అత్తని ఇంట్లోంచి తరిమేసిందన్న నిందని భరిస్తూ చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తోంది. సురేష్ మాటలకు విచతురాలైంది సులోచన. హారన్ శబ్దానికి గేటు వద్దనున్న వాచ్ మెన్ పరుగున వచ్చి సురేష్ ని గుర్తుపట్టి సెల్యూట్ కొట్టి గేటు తెరిచాడు. పచ్చని చెట్లతో నిండివున్న సువిశాల ఆవరణలో అక్కడో భవనం, ఇక్కడో కాటేజీ. ఆవరణ చుట్టూతా ఎత్తయిన ప్రహరీగోడ. నెమ్మదిగా వెళుతున్న కారులోంచి అటూ ఇటూ చూస్తూ కూర్చుంది సులోచన. కారు తిన్నగా వెళ్ళి అధునాతనంగా ఉన్న ఓ భవంతి ముందు ఆగిపోయింది. కారులోంచి సురేష్, సులోచన దిగి ఓ పక్కగా నిలబడ్డారు. అక్కయ్యా అటు చూడు అమ్మ ప్రార్థన ముగించుకుని మెట్లు దిగి వస్తోంది. ఈ ప్రార్థనా మందిరాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నెల క్రితం ప్రారంభించారు. అమ్మ ఉంటున్న కాటేజ్ అదిగో అదే 100 గజాల దూరంలో ఉన్న ఓ పెంకుటిల్లు చూపిస్తూ అన్నాడు సురేష్. ప్రశాంతంగా కూతురికేసి నడిచి వస్తూ. అమ్మా సులోచనా! బాగున్నావమ్మా? ఎప్పుడొచ్చావు అమెరికా నుండి? అల్లుడుగారు, పిల్లలు క్షేమమే కదా? ఆప్యాయంగా కూతుర్ని దగ్గరికి తీసుకుంది సరస్వతమ్మ. ఆ పక్కనే ఉన్న కొడుకు వంక చూస్తూ సూరీ! ఇంత దూరం వస్తున్నావు కదా నాన్నా! రతిని, రాహుల్ని తీసుకురాలేకపోయావా? అంది సరస్వతమ్మ. పోయిన ఆదివారమే కదమ్మా అందరమూ వచ్చాము. మళ్ళీ నువ్వే అంటావ్ చదువుకునే వాళ్ళని ఎందుకురా అటూ ఇటూ తిప్పుతావు అని. రండి రండి కాటేజీకి వెళ్దాం అంది సరస్వతమ్మ. కూతురు వెంటరాగా కాటేజీకేసి నడిచింది సరస్వతమ్మ. సురేష్ కారెక్కి వాళ్ళని ఫాలో అయ్యాడు. విశాలమ్మా! ఇదిగో మా అమ్మాయి సులోచన స్టేట్స్లో ఉందని చెబుతుంటానే? వరండాలో కూర్చుని పువ్వుల్ని మాలగా కడుతున్న ఆవిడకి పరిచయం చేసింది కూతుర్ని. మేమిద్దరం ఈ 2 బెడ్ రూమ్ కాటేజ్ షేర్ చేసుకుంటున్నామమ్మా అంది సరస్వతమ్మ సులోచనతో. రామ్మా కూర్చో పూజవేళ కావస్తోంది. పూలమాలనిచ్చేసి వస్తాను. అన్నట్లు సరస్వతమ్మా! డికాక్షన్ రెడీగా ఉంది. ఫిల్టర్ కాఫీ అంటే మీ అబ్బాయికి ప్రాణం అంటుంటారు కదా! అలాగే అమ్మాయికి కూడా కాఫీ కలిపి ఇవ్వండి అని బయటికి నడిచింది విశాలమ్మ. అమ్మా! కాఫీ తర్వాత. ముందు నాకీ సంగతి చెప్పు. సురేష్ ఒక్కడేనా నీ కొడుకు? నేనేం కానా నీకు? అన్నీ వదులుకుని ఇలా ఆశ్రమంలో చేరబోయే ముందు ఒక్క మాట నాకు కానీ, మీ అల్లుడికి కానీ చెప్పాలని నీకు అనిపించలేదా? లేక చెప్పాల్సిన అవసరం లేదని మిన్నకున్నావా?
సులోచన ఆవేశానికి ఫక్కున నవ్వింది సరస్వతమ్మ. సులో, నీకు వయసు వచ్చిందే కాని చిన్నతనం మాత్రం ఇంకా పోలేదు. ముందిలా కూర్చో. సావకాశంగా మాట్లాడుకుందాం. అటు సురేష్ చూడు ఎంత చిన్నబుచ్చుకున్నాడో. నువ్విండియా వస్తున్నట్లు సురేష్ చెప్పగానే అనుకున్నాను నువ్వేదో కయ్యం తెస్తావని. కయ్యం అన్న మాటకి మరింత ఉడుక్కున్న సులోచన సమాధానం చెప్పేలోగా సరస్వతమ్మ లోపలికెళ్ళిపోయింది నవ్వుకుంటూ. ముఖం గంటు పెట్టుకుని కూర్చున్న అక్కయ్య వంక చూడలేక అక్కడే టేబుల్ మీదున్న పేపరందుకున్నాడు సురేష్. అమ్మా, ఎన్నాళ్ళకి తాగాను నీ చేతి కాఫీ. నేనెంత బాగా చేసినా కాఫీకి ఈ రుచి రాదు సుమా. వెచ్చటి కాఫీకి కొంత చల్లబడింది సులోచన. కూతురి పక్కన కూర్చున్న సరస్వతమ్మ ఆప్యాయంగా సులోచన చేతిని పట్టుకుంది. సులో, పిల్లలెలాగున్నారమ్మా? వాళ్ళ చదువుల సంగతి అడగక్కర్లేదనుకో. ఈ అమ్మమ్మ మనవలేగా వాళ్ళు నా పేరు నిలబెడతారు. అమ్మ చలోక్తికి తల్లికేసి ప్రసన్నంగా చూసింది సులోచన. అమ్మా, నువ్వు మాట దాటేస్తున్నావ్. అసలు నువ్విక్కడెందుకున్నావ్? సురేష్ని అడిగితే నాకేమీ తెలీదంటున్నాడు. నీకంత కష్టమేమొచ్చింది చెప్పు అంది కోపంగా సులోచన. అక్కయ్య మాటలు ఇంకా ఏమేమి వినాల్సి వస్తుందో ఎందుకొచ్చిన గొడవ అనుకున్న సురేష్, అమ్మా నేను రాఘవాచారి గారిని ఒక్కమారు కలిసిరానా అంటూ బయటికి వెళ్ళాడు. ఎవరీ రాఘవాచారి అన్నట్లు చూస్తున్న కూతురితో, ఈ ఆశ్రమ వ్యవస్థాపకులమ్మా రాఘవాచారి గారంటే అంది సరస్వతమ్మ. అమ్మా, నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు నువ్వు రెట్టించింది సులోచన. ఏం చెప్పమంటావు సులో? కొడుకు కోడలు రాచి రంపాన పెడుతున్నారు. మనవలిద్దరూ నన్ను ఏమాత్రం లెక్క చేయడం లేదు. ఆ నరకం భరించలేక తప్పించుకొని ఇక్కడికి వచ్చి వాలానని చెప్పమంటావా? ఆ ఆగు, అంత ఉద్రేకపడకు. అవేమీ నిజం కాదమ్మా. నేను అభిలషించదగ్గ అనురాగం, ఆప్యాయత, ప్రేమ, గౌరవం ఇప్పటికీ ఎప్పటికీ నాకు లభ్యమవుతూనే ఉన్నాయి నా కొడుకు, కోడలు, మనవల నుంచి. అది నా కుటుంబం కదమ్మా. వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాల్సిన దాన్ని. వాళ్ళ మీద అలిగి రావడానికి నేనేం పరాయిదాన్నా? మరైతే ఇలా ఇక్కడికి? అదే చెప్తున్నాను విను. మీ నాన్నగారు, నేను, సురేషు, కుసుమ, పిల్లలు కలిసి సంతోషంగా గడిపాం. పిల్లల సంరక్షణ, వారి బాగోగులు అన్నీ మావే. కుసుమ, సురేషులిద్దరూ ఉద్యోగస్తులవడంతో ఒక విధంగా వాళ్ళు మా మీద ఆధారపడి బ్రతికేవారు. సరే, రోజులెప్పుడూ ఒక్కలా ఉండవు కదా! కాలం చెల్లి మీ నాన్నగారు కాలగర్భంలో కలిసిపోయారు. ఆయన వెళ్ళిపోవడంతో నేను ఒంటరిదాన్నైపోయానన్న భావన నాలో చోటు చేసుకుంది. అది సహజమే కదా! కానీ పిల్లల సమక్షంలో ఆ బాధని కూడా మర్చిపోయేందుకు ప్రయత్నించాను. ఇప్పుడు పిల్లలిద్దరూ పెద్దవాళ్ళయిపోయారు. వాళ్ళ ప్రపంచం, వాళ్ళ చదువులు, నా అక్కర అవసరం వారికిక లేదు. సురేష్, కుసుమ ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోవడంతో, చేతినిండా పని లేకపోవడంతో నాలో ఎనలేని శూన్యం చోటు చేసుకుంది. అబ్బా అమ్మా, నీదంతా చాదస్తం. హాయిగా విశ్రాంతి తీసుకోవాల్సిన ఈ వయసులో నీకిదేం పిచ్చి?
హలో! నువ్విలా అంటావనే అనుకున్నాను. నేను, మీ నాన్నగారు ఇద్దరం ఉద్యోగస్తులమన్న విషయం నీకు తెలుసు కదా! నేను స్కూల్ టీచర్ని, ఆయనో ఉన్నతోద్యోగి. ఎంతో బిజీగా ఒక్క క్షణం తీరిక లేకుండా గడిచిన జీవితాలు మావి. సరే మీ చదువులు, చదువయ్యాక నీ పెళ్ళి, ఆ తర్వాత సురేష్ పెళ్ళి, కొన్నాళ్ళకి అల్లుడుగారు, నువ్వు మీ పిల్లలిద్దర్నీ మా వద్ద వదిలి అమెరికాకు వెళ్ళిపోయారు. చంటి పిల్లల ఆలనా పాలనా మా మీద పడింది. మీరు కాస్త సెటిలయ్యాక ఇండియా వచ్చి పిల్లల్ని మీతో తీసుకెళ్ళిపోయారు. ఆ పిమ్మట సురేష్ పిల్లల బాధ్యత, వాళ్ళ చదువులతో సమయం ఎలా గడిచిపోయిందో అసలు తెలిసేది కాదు. అబ్బా కొంచెం రెస్ట్ ఉంటే ఎంత బాగున్ను అని అనుకున్న క్షణాలు కూడా లేకపోలేదు. ఆ అభిలషించిన విశ్రాంతే నాకిప్పుడు లభించింది. ఆ విశ్రాంతే పెనుభూతంలా వచ్చి నన్ను చుట్టుకుంది. ఇంట్లో ఎవరూ లేక, చేయడానికి చేతినిండా పనిలేక, ఈ జీవితమెందుకు అన్న నిర్లిప్తత, స్తబ్దత నాలో నిక్షిప్తమయ్యి ఇది అని చెప్పలేని డిప్రెషన్లోకి జారుకున్నాను. అలా ఎందుకనుకోవాలమ్మా? హాయిగా నాతో రా అమెరికాకి. అక్కడ నీకు కావాల్సినంత పని, కాలక్షేపం. నీతో అమెరికాకి రమ్మంటున్నావ్. చాలా బాగుందమ్మా. కార్లే తప్ప మనుషులే కనిపించని అక్కడికొచ్చి నేను చేసేదేముంది? అదలా ఉంచు. అసలు విషయం నన్ను చెప్పనివ్వు. ఇలా అశాంతితో ఎటూ తోచని అయోమయంలో కొట్టుమిట్టాడుతున్న నేను ఈ రాధానంద ఆశ్రమాన్ని గురించి ఓ దినపత్రికలో చదివాను. ఎందుకో వాళ్ళ ఆశయాలు, ఆశ్రమం నడిపే తీరు నాకు నచ్చింది. వాళ్ళని కలిసి మాట్లాడాక నాకు కావాల్సిందేమిటో నాకు దొరికినట్టు అనిపించింది. చిన్నతనంలో తల్లిదండ్రుల చాటున పెరుగుతాం మనం. పెళ్లి చేసుకుని ఉద్యోగాల్లో పడ్డాక సంసార సాగరంలో మునిగిపోతాం. సరే పిల్లలు వారి బాధ్యత. తర్వాత పిల్లలు పిల్లల బాధ్యత. ఇలా ఎప్పుడూ స్వార్థపూరితమైన బాధ్యతలే మనల్ని పట్టి పీడిస్తున్నాయి. ఇందులోంచి తప్పించుకుని బయటికి వచ్చి నిస్వార్థంగా ఏదైనా చెయ్యాలన్న సంకల్పం రాధానంద ఆశ్రమం చూశాక నాకు కలిగింది. మన అవసరం ఉన్న అభాగ్యులకి, అనాథలకి ఎంతో కొంత సాయపడాలన్న కోర్కే నన్నిక్కడికి లాక్కొచ్చింది. ఇదొక వృద్ధాశ్రమం మాత్రమే కాదు. ఈ ఆశ్రమంతో ముడిపడి ఉందో అనాథ బాలబాలికల గృహం. మానసిక రోగాలతో, వైకల్యాలతో బాధపడే చిన్నారులెందరో మన స్నేహహస్తం కోసం, మన ఆలంబన కోసం ఎదురుచూస్తున్నారు. చదువుకున్న నాలాంటి బాదరబందీ లేని స్వచ్ఛంద సేవకుల ఆసరా వాళ్లకు కావాలి. నీకు తెలీదమ్మా, మన వారికి మనం చేయడంలో ఉన్న తృప్తి కన్నా, మన కోసం ఆతురతతో, ప్రేమతో పరితపించే నిర్భాగ్యులకు సేవ చేయడంలో లభించే తృప్తి, మానసిక ఆనందం అనిర్వచనీయం. అది సరే కానీ సులో, నీకో విషయం చెప్పనా? నా సంతోషం కోసం నేనిలా వచ్చానే కాని నన్నెవ్వరూ ఇక్కడికి బలవంతంగా నెట్టలేదు. ఈ ఆశ్రమానికి పంపక ఆపి ఉంటే నేను బాధపడేదాన్నేమో. అర్థమైంది కదా నేనెందుకు ఈ ఆశ్రమవాసినయ్యానో? అదిగో సురేష్ వస్తున్నాడు. వాడి మీద నిందారోపణలు ఇక కురిపించవనుకుంటాను. ఈ పూట అమ్మ చేతి వంట తిందువు కాని పద లోపలికి వెళ్దాం అంది సరస్వతమ్మ. అమ్మ మాటల్లోని ఔచిత్యాన్ని వెతికి పట్టుకునేందుకు ప్రయత్నిస్తూ సరస్వతమ్మని అనుసరించింది సులోచన. కథ సమాప్తం.